Guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఫేస్ మీద ఎటువంటి మేకప్ లేదు, ఇక్కడ మీకు కనిపిస్తానే ఉండాలి. బట్ నా స్కిన్ చాలా కలర్ అనేది ఇంప్రూవ్మెంట్గా కనిపిస్తుంది కదా. నన్ను చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతారు, అప్పటికి ఇప్పటికీ మీలో చాలా చేంజ్ వచ్చింది అండ్ మీ స్కిన్లో కూడా చేంజ్ వచ్చింది అంటారు. నేను లోపలికి తీసుకునే డ్రింక్స్ అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. అయితే ఫేస్ ప్యాక్ నేను ఏది పెట్టుకుంటాను, ఖచ్చితంగా స్కిన్ కేర్ అనేది కంపల్సరీగా ఉండాలండి. స్కిన్ మీద ఉన్న డస్ట్, పొల్యూషను, ఆ పిగ్మెంటేషన్, ఆ ట్యాన్ అంతా రిమూవ్ చేసుకొని స్కిన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవాలి. అండ్ మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్లో కూడా మన స్కిన్ లైట్నింగ్ తీసుకొచ్చే కొన్ని గొప్ప గుణాలు ఉండాలి. నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను, ఇప్పుడు కాదు. నేను ఈ వీడియో స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా నేను ఒక స్కిన్ కేర్ అనేది యూజ్ చేసేదాన్ని. అది నేను ఎప్పుడు కంటిన్యూ చేస్తూ ఉంటాను. దానివల్ల నా స్కిన్ ఎప్పుడు కూడా చాలా హెల్తీగా అనిపిస్తుంది అనమాట. ఒక మంచి ఒక ఫేస్ క్రీమ్ అనమాట. మనం అది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చు. అది నేను ఏవే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను అనేది ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఫేస్కి ఇప్పుడు ప్యాక్స్ పెట్టుకుంటున్నాం కదా, లోపల గట్ హెల్త్ క్లీన్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. దీనికోసం ఫస్ట్ మీ స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు లెమన్ వాటర్ ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తీసుకోండి. అలాగే క్యారెట్, బీట్రూట్, కీర దోసకాయ, కుదిరితే యాపిల్ కానీ పొమగ్రెనేట్ కానీ యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని తీసేసుకోండి. మీకు కుదిరితే ఆమ్లా ఉంటే ఉసిరికాయని కంపల్సరీగా తీసుకోండి. అలాగే మోరింగా కూడా. అలాగే ఓట్స్ని తీసుకోండి మీ బ్రేక్ఫాస్ట్లో. అలాగే ఇంకోటి ఏంటి అంటే మీకు తెలిసే ఉంటాయి బార్లీ వాటరు. బార్లీ వాటర్ని కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉండండి. స్కిన్ బాగా హైడ్రేషన్గా, కలర్ టెక్స్చర్ అనేది బాగా ఇంప్రూవ్మెంట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. గట్ హెల్త్ బాగుంటుంది. బాడీలో వేస్ట్ వాటర్ని బయటకు పంపించేస్తుంది, టాక్సిన్స్ని బయటకు పంపించేస్తుంది అనమాట. ఇలా నేను చెప్పినవన్నీ లోపలికి తీసుకుంటా. ఈరోజు the best skin lightening face cream చూపిస్తాను, నేను తయారు చేసుకొని ప్రిపేర్ చేసేది. మీరు కూడా ట్రై చేయండి. Let's get started my video. ఇప్పుడే కనుక ఫర్ the first time చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Let's get started my video.
Okay అండి, ఈ రెసిపీ కోసం ఫస్ట్ మనం తీసుకోవాల్సింది మెయిన్ రైస్ అనమాట. రైస్ తీసుకొని ఫస్ట్ వాష్ చేసుకోండి క్లీన్గా. వాష్ చేసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ వాటర్ పోసేసి అందులో ఒక 1 అవర్ పక్కన పెట్టండి. అప్పుడు రైస్ కొంచెం నానతాయి అనమాట. ఇప్పుడు నేను చూపించే ఫేస్ క్రీమ్ ఆల్ స్కిన్ టైప్స్కి కూడా సూట్ అయిపోతుంది. అండ్ మీకు పిగ్మెంటేషన్ ఏదన్నా ఉంటే కొద్ది రోజులకి అది చాలా క్లియర్ అయిపోతుంది అనమాట. రైస్ వేసి వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు ఇంకొక పౌడర్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఓట్స్ అనమాట. ఓట్స్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. మనం తింటాం కదా ఓట్స్, ఉప్మా లాగానో లేకపోతే పాయసం లాగానో చేసుకొని ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ అని ఇప్పుడు వెయిట్ లాస్ కోసం ఎక్కువ తీసుకుంటున్నాం మనం దీన్ని. దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఎస్, ఇందాక నేను పొయ్యి మీద నీళ్లు పోసి పెట్టాను కదా, నాకు అది అన్నం లాగా కుక్ అయిపోయింది అనమాట. రైస్ కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను తీసుకొని కొంచెం సేపు దీన్ని చల్లారబెడతాను. చల్లారబెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. మీరు కొంచెం అంటే కొంచెం వాటర్ ఉండేలాగా చూసుకోండి. నేను మొత్తం వాటర్ ఫుల్గా డ్రై అయిపోయేదాకా ఉంచుకున్నాను. మీరు కొద్దిగా వాటర్ ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మనకు ఒక క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుందన్నమాట. మళ్ళీ మనం కలపాల్సిన ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట నేను మీకు. ఈ క్రీమ్ని తీసి ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇది మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి, స్టోర్ చేసుకోవద్దు. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ ఉంచుకొని సెకండ్ డే కూడా యూజ్ చేయొద్దు. అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. ఇందాక నేను పౌడర్ చేసుకున్నాను కదా, ఓట్స్ ఏదైతే ఉందో ఆ ఓట్స్ని ఇందులో కలపాలన్నమాట. ఇలా మనకు ఒక మంచి క్రీమ్ లాగా అయితే వస్తుంది. చక్కగా ఈ క్రీముని తీసుకోండి. మీరు స్నానానికి వెళ్ళబోయే ముందు ప్రతిరోజైనా పర్వాలేదండి, మీరు ప్రతిరోజు స్నానానికి వెళ్ళబోయే ముందు చక్కగా ఫేస్కి మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. కొంచెం తీసుకోండి, మళ్ళీ మసాజ్ చేసుకోండి. Front neck, back neck, hands, మీకు ఎల్బోస్ బాగా డర్ట్ పొల్యూషన్కి చాలామందికి ఈ ఎల్బోస్ కానీ నీస్ కానీ ఇంకా మురికి పట్టేస్తూ ఉంటాయన్నమాట. మీరు బయటికి వెళ్ళే వాళ్ళైనా సరే ఇంటికి రాగానే ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇది చక్కగా మసాజ్ చేసుకుంటూ చేసుకుంటూ ఫైనల్గా ఇంకొక కోటింగ్ అయితే అప్లై చేసుకొని అది బాగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి. సోప్ కానీ ఫేస్ వాషెస్ కానీ ఏది పెట్టద్దు, జస్ట్ నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి అంతే. స్కిన్లో ఎలా ఉంటుందంటేనండి, ఆఫ్టర్ వాష్ ఆ డర్ట్ పొల్యూషన్ వల్ల ఆ స్కిన్ మీద లోపల పోర్స్లోకి వెళ్ళిన డస్ట్ మురికంతా బయటకు వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్స్టాంట్గా కూడా స్కిన్ చాలా లైటనింగ్ ఉంటుంది, చాలా ఫ్రెష్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది, స్కిన్ చాలా కామ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. The first face packs డిఐవైస్లో ఇది నెంబర్ 1 అని చెప్తాను నేను. ఫైనల్గా నా రిజల్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీగా ట్రై చేయండి. ఓకేనా? Thanks for watching.